Hi friends, welcome back to our channel Today Tomato Rate. Friends, ఈ వీడియోలో మనం Kalakada మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ Kalakada మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ఇంకా ధర అనేది పెరిగింది Kalakada మార్కెట్లో. ఇంకా ఈ తారు రకం క్వాలిటీ యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా పడుతుంది. Fifty rupees to two hundred fifty rupees వరకు అయితే టాప్ ధరలు వెళ్తున్నాయి తారు రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Two hundred fifty rupees to four hundred fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. Four hundred sixty rupees to five hundred seventy rupees. Today Kalakada top rate in fifteen K G box five hundred seventy rupees. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.